Hi friends, welcome to GKGM EDUCATION YouTube channel. So 500 ఏళ్ల హిందువుల చిరకాల కోరిక తీరిన వేళ ఈ నెల 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా అయోధ్య రామయ్యకైతే ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇందులో భాగంగా మన హైదరాబాద్ నుంచి అయితే భారీ లడ్డునైతే బహుకరించనున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క భారీ లడ్డూని సికింద్రాబాద్ పికెట్ ప్రాంతానికి చెందినటువంటి నాగభూషణ్ రెడ్డి అనేటటువంటి భక్తుడు రాముడి గుడికి అయితే ఈ యొక్క లడ్డునైతే పంపించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క లడ్డు వచ్చేసి 1265 కిలోల లడ్డూను బహుకరించనున్నాడు. మరి ఈ 1265 కిలోలు మాత్రమే ఎందుకు అనేటటువంటి ఈ నెంబర్ని ఎందుకు చూస్ చేసుకున్నాడు అనేటటువంటి వివరాలు చూద్దాం. సో ఆలయం పునఃప్రారంభమై రాముడి ప్రాణప్రతిష్ఠ రోజు వరకు, అంటే మనం గుడిని ప్రారంభించి 1265 రోజులు అవుతున్న కారణంగా ఈ యొక్క అయోధ్య రామునికి 1265 కిలోల లడ్డూను తయారు చేసి ఆ ఆలయానికి అయితే బహుకరిస్తున్నట్లయితే ఆ యొక్క నాగభూషణ్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ భక్తుని యొక్క భక్తికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికం అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మన తెలంగాణ నుంచి వెళ్ళి, మన హైదరాబాద్ నుంచి వెళ్ళి అయోధ్య రామయ్యకు ఇంత భారీ లడ్డు, 1265 కిలోల భారీ లడ్డు పోవడము మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నారు ఈ యొక్క తెలంగాణ ప్రజలు.